నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. పిఠాపురం అంతర్జాతీయ మార్గ ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవంలో భాగంగా స్థానిక అంజనా జూనియర్ కళాశాలలో గంజాయి వద్దు గౌరవంగా బతుకుతామని నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు. ముందుగా కళాశాల ఆవరణలో మండల లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో మత్తు పానీయాలపై జరిగే అనర్థాలు, మాదక ద్రవ్యాల వినియోగం ద్వారా వచ్చే నష్టాలపై వివరించారు. అనంతరం కోటగుమ్మం సెంటర్ నుండి ఉప్పాడ సెంటర్ వరకు విద్యార్థులు, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది ర్యాలీ నిర్వహించి మత్తు పదార్థాలు, గంజాయి, డ్రగ్స్ వినియోగం ద్వారా వచ్చు నష్టాలు వివరిస్తూ ర్యాలీ చేపట్టారు. గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలు రవాణా చేస్తే కఠినంగా శిక్షలు ఉంటాయని హెచ్చరించారు. కార్యక్రమంలో ప్యానెల్ న్యాయవాదులు కొంచర్ల అప్పారావు, భాస్కరాచార్యులు, పారా లీగల్ వాలంటీర్ కామేశ్వరరావు, అంజనా కళాశాల ప్రిన్సిపల్ మాగపు దైవం, విద్యార్థిని విద్యార్థులు, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చేటువంటి మహర్మాణి ఏదైతే ఉన్నదో గాంజా, కొకేన్, అలాగే ఓపియం, ఇలాగ కొన్ని రకరకాలైనటువంటి డ్రగ్స్ మనకి తెలియకోకుండానే మనం వెళ్ళేటువంటి, మనం చదివేటువంటి కాలేజీల్లో అయితేనే ఉండి, మనం ఎంచుకున్నటువంటి స్నేహితుల ద్వారా అయితేనే ఉండొచ్చు, లేదా మనం తిరుగుతున్నటువంటి సొసైటీలో అవుతే ఉండొచ్చు. మనకి మన జోలికి వచ్చిందంటే గనక, మన దగ్గరికి వచ్చిందంటే గనక, మనం దానికి బానిసవేమంటే గనక యువత యువత అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా.